చవితి పూజలో స్వామి ప్రతిమను ఎలాగూ అర్చిస్తాం. అదనంగా పసుపు వినాయకుడిని పూజించటం తప్పనిసరి. వినాయకుడి సిద్ధి ప్రదాత. అందుకే ఓ పనిని తలపెట్టే ముందు వినాయకుడిని పూజించి దాన్ని విజయవంతం చేయమంటూ వేడుకుంటాం. ఆ సూత్రాన్ని అనుసరించే పూజ, వ్రతం, నోము ఏది తలపెట్టినా ముందుగా గణపతిని పూజించాలనేది సంప్రదాయం. ఇదే వినాయక వ్రతానికి వర్తిస్తుంది. చవితి వ్రతంలో స్వామివారి విగ్రహాన్ని వరసిద్ధి వినాయకుడిగా పిలుస్తాము. అంటే ఆ స్వామిని ఆహ్వానించి పూజించే ముందు గణపతి పూజ చేయటం తప్పనిసరి. కాబట్టి ముందుగా పసుపుతో గణపతిని చేసి అర్చించి ఆ తర్వాత చవితి వ్రతాన్ని ఆరంభిస్తాం. పురాణాలను గమనిస్తే పార్వతీదేవి కూడా మొదట పసుపు నలుగుతోనే గణేశుడికి ఓ రూపాన్ని ఇచ్చింది. నేటికి అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ పసుపుతో గణపతిని చేసి తొలి పూజను చేస్తున్నాము. ఈ పసుపు వినాయకుడికి క్షిప్ర గణపతి అనే పేరు ఉంది. పూజ అయిపోయాక ఆ పసుపు గణపతిని నీటిలో కలిపివేయవచ్చు.